అందరికీ శుభోదయం. ఈరోజు మన యాక్టివిటీ జంతువుల ముఖ మాస్కులు తయారీ రోల్ ప్లే. యాక్టివిటీ బుక్ PP1కు సంబంధించి పేజీ నంబర్ 50, 51, 52లో ఉంటుంది. PP2కు సంబంధించి 45, 46, 47లో ఉంటుంది. ఈ యాక్టివిటీకి కావాల్సిన వస్తువులు: సాదా తెలుపు కాగితం, మందపాటి క్రేయాన్స్, ఆహారానికి సంబంధించిన బొమ్మలు, డ్రాయింగులు, ఇంకా చిత్రాల కార్డులు. పిల్లలందరికీ జంతువుల ముఖాలు కలిగిన మాస్కులు ఇవ్వండి. దానిలో రంగులు గుర్తించమని పిల్లల్ని అడగండి. జంతువుల యొక్క ఆహారపు అలవాట్లను బట్టి వాటిని విడదీయమనండి. జంతువుల యొక్క నివాసాలు, ఆహారపు అలవాట్లు మరియు పెంపుడు జంతువులు, అడవి జంతువులు అనే అంశాన్ని గురించి చర్చించండి. అదేవిధంగా పిల్లలకు రకరకాల జంతువుల మాస్కులు ఇచ్చి ఆ జంతువుల్ని గుర్తించి వాటిలాగా అరవడం, నడవడం చేయమనండి. యాక్టివిటీ బుక్లో ఉన్న సూచనలు చూసి పిల్లలతో ఈ యాక్టివిటీస్ చేపించండి. Thank you.